హాయ్ భయ్యా, నమస్తే.
నమస్తే.
పేరేంటన్నా?
షేక్ ఇస్మాయిల్.
షేక్ ఇస్మాయిల్ గారు, చెప్పండి, ఎలక్షన్ల మొత్తం దేశం మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఏదైతే ఎప్పుడు కనబడని ముఖాలు మనకి ఇంటికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఈ పరిస్థితిలో. మరి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు బరిలో ఉన్న ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి danam nagender, అదేవిధంగా కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు, మరి అదేవిధంగా కాకుండా ఏదైతే బీజేపీ నుంచి kishan reddy. ఎవరు వస్తున్నారు ఇక్కడ?
Padmarao,
B R S party Padmarao.
B R S Padmarao.
Okay okay. Danam Nagenderకి ఏమైంది?
అంటే ఇప్పుడు కొత్త కదా ఆయన, ఉన్నోడు పాతోడే కానీ కొత్త కదా, ఆ లెక్కతోని ఇక ఏంటంటే ఈ టీఆర్ బీఆర్ఎస్ ఏమో పనులు బాగా చేసింది కదా,
మరి ఎందుకు ఓడిపోయింది అంటారు బీఆర్ఎస్ ఇక్కడ?
ఈడగించి సిటీలో నుంచి అన్ని జాగాలో వచ్చింది, ఊర్లలో ఓడిపోయింది.
ఊర్లలో ఓడిపోయిందా?
ఏదో మిస్టేక్ ఉన్నది అది. అదే ఇక కేసీఆర్ సార్ మొత్తం సర్వే చేస్తే వచ్చేస్తుంటే చేయలే, మొత్తం సిటీలోనే తిరిగి రాళ్ళు, సిటీలో ఒక్క సీటు పోలే, కంటిన్యూ వచ్చినాయి అన్ని సీట్లు.
ఓకే ఓకే అన్న, ఇక్కడైతే సరే ఇది బీఆర్ఎస్ వస్తుంది అంటారు, సెంటర్లో
సెంటర్లో ఇక మోదీ సార్ అంతే,
మోదీ అంతే అంటారా? మరి ఇక్కడ బీఆర్ఎస్ ప్రధానిగా కూడా నేను నిలబడతా అని చెప్పారు కేసీఆర్ గారు.
ఇక సీఎంఏ రాలేనా ఇక
అంటే టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వస్తా అని చెప్పారు.
కష్టం, అదైతే కష్టం.
కష్టమా? ఓకే ఓకే ఓకే
సిటీలోనే బాగుంది అది బీఆర్ఎస్.
ఓకే. ఈయన పోటీ ఎవరు ఉంటారు అంటారు ఇక్కడ?
ఎవరికి పద్మారావుకి ఈయన ఉంటాడు బీజేపీ kishan reddy, అంతే, మధ్యలోనే అవుతుంది, వాళ్ళ ఇద్దరి మధ్యలోనే అవుతుంది.
ఇక్కడ పద్మారావుకి kishan reddy, వాళ్ళిద్దరి మధ్య పోటీ పోటీ. ఓకే అన్న, thank you అన్న. నమస్తే అన్న. నమస్తే అన్న.
చెప్పాను, ఏమైనా ఏమైనా చెప్పు.
అన్న పేరేంటన్న?
నా పేరు సుభ సుభాష్ అన్న.
సుభాష్ అన్న గారు. మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారన్న.
అవనా,
బీజేపీ నుంచి kishan reddy, కాంగ్రెస్ నుంచి danam nagender, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
ఒక మాట చెప్తానా, మన కేసీఆర్ గెలిస్తే మంచిగా ఉంటుంది. మన కేసీఆర్ మంచోడు.
కేసీఆర్.
రేవంత్ రెడ్డి ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ రేవంత్ రెడ్డి ఎవరు లేరు ఇక్కడ. అయినా కేసీఆర్ పరిపాలించిన ఈయన ఎవరు? కేసీఆర్ ఆయన చాలా మంచి మనిషి.
ఓకే
మొన్న కూడా పెట్టినాం ఇక్కడ, బోర్డులో పెట్టినాం.
ఓకే.
కేసీఆర్ కేసీఆర్ గెలిపేయండి, మంచిగా ఉంటుంది అంతే.
మీరు ఓట్లు మీ చేతులకే ఉన్నాయన్నా?
అరే వేస్తామన్నా, కేసీఆర్కి వేస్తాం ఓటు మనం. ఇప్పుడు పెట్టలే మళ్ళీ కేసీఆర్ ఏం చేసిండు?
మరి ఎందుకు ఓడిపోయినట్టారు ఇక్కడ?
ఏం చెప్పాను, ఆ ప్రభుత్వం ఉంది అన్న, ప్రభుత్వం ఉంది. కేసీఆర్ ఎన్ని కొడిపోయా అంటే ఏం చెప్తాం?
అసలైన కారణాలు ఏంటన్నా ఇప్పుడు కేసీఆర్ ఓడిపోవడానికి?
అరే ఓ ఉన్నాయి దునియా మస్తు ఉంటాయి ఇక.
అసలు దునియా మస్తు అంటే నాకు అర్థం కాలే.
అరే సారీ.
ఓకే అన్న. అన్న నమస్తే, పేరేంటన్నా?
నమస్తే, పేరు శివ.
శివ గారు చెప్పండి, మీరు ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ ముగ్గురు అయితే బరిలో ఉన్నారు సార్. బీజేపీ నుంచి kishan reddy, కాంగ్రెస్ నుంచి danam nagender, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
kishan reddy గెలుస్తారు అక్కడ బీజేపీ నుంచి.
kishan reddy. ఎందుకంటే
ఇక్కడ బీజేపీ వస్తుంది, బీజేపీకి ఎక్కువ ఛాన్స్ ఉంది ఇక్కడ ఉంది
ఇక్కడ బీజేపీకి ఛాన్స్ ఉందండి. ఈయన పద్మారావు కూడా మంచి పేరు ఉందట కదా ఇందాక ఎవరో చెప్పారు.
ఉంది కానీ ఇది మా పద్మారావు కూడా మంచి పేరు ఉంది కానీ చెప్పలేము, ఇద్దరికి ఇద్దరికి టకపారు ఉంది.
టకాపో అంటే మీరు ఏమంటారు అంటే B R S B R S sorry B J P versus B R S అంటారా?
ఇద్దరికి T R S
TRS అదే బీఆర్ఎస్ ఇక ముందు one separate.
T R S best, T R S best, B R S best, T R S best, T R S best మాకు.
Okay okay
కేసీఆర్ కూడా మంచి మంచి పని చేసినారు, అనుకోకుండా పోయింది ఇక్కడ ఓడిపోయింది. నెక్స్ట్ టైం కూడా కేసీఆర్ వస్తారు ఇక్కడ. కేసీఆర్ ప్రభుత్వం మంచిది.
okay okay.
Okay, KCR పైన మేము
మరి కవితక్క పరిస్థితి ఏందన్నా?
కవితక అన్ని బినామీలు అవన్నీ ప్రభుత్వం చేస్తూ కావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ కావాలని,
రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిందా కాంగ్రెస్ ప్రభుత్వం?
కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్ర చేస్తున్నారు. అది ఇది కేసులు పెట్టి మళ్ళీ ఢిల్లీ ప్రభుత్వం కూడా కావాలని చేసి పెడుతున్నారు.
సార్ ఇక్కడైతే kishan reddy గెలుస్తారన్న, సెంట్రల్లో ఎవరు గెలుస్తారు?
సెంట్రల్లో BJP, BJP Narendra Modi.
BJP, Narendra Modi అంటే. ఓకే అన్న నమస్తే, నామకే అన్న?
నమస్తే. గౌతమ్ జైన్.
అన్న మేనన్న చెప్ చెప్పండి అన్న, ఎలక్షన్లో మొత్తం హడావిడి జరుగుతుంది.
అలాగే ఉంటుంది అన్న, ఎవరికి వస్తే మనకి ఏమి లేవు,
ఏమన్నా ఎలక్షన్లో పైసలు ఇచ్చిండ్రు ఎవరన్నా మీకు?
ఎవరు ఇవ్వలేదు అంతే. ఎవరికి వేస్తే మనకి ఏమి ఇయ్యరు,
డబ్బులకు ఓట్లు వేస్తారని చెప్తారు కదా.
మాకు ఏమి ఇయ్యరు.
ఓకే ఓకే. కానీ ఏ పార్టీ గెలవబోతుందన్న ఇక్కడ?
బీజేపీ
బీజేపీ. ఎవరు పేరేంది క్యాండిడేట్?
కృష్ణారెడ్డి.
kishan reddy. ఎంత మెజార్టీ ఎంత వస్తుంది అంటారు?
అది తెలియదు.
కానీ బీజేపీ గెలుస్తుంది అంట.
నైంటీ పర్సెంట్ గెలుస్తుంది, టెన్ పర్సెంట్ చెప్పము.
ఓకే ఓకే. ఆయన పోటీ ఎవరు ఉంటారు అంటారు?
పోటీ పద్నాలుగు.
పద్మారావు గారు. బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అంటారు. ఓకే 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 అన్న, thank you.
Welcome.
మళ్ళా ఓవర్. హలో అన్న నమస్తే, పేరేంటన్నా?
నమస్తే అన్న. రఫీక్.
రఫీక్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే ముగ్గురు ఉన్నారు, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
ఇక్కడ ఎవరు గెలుస్తారో అంతగా తెలియదు అన్న మాకైతే.
ఓకే, ఇక్కడైతే ఎవరు గెలుస్తారో తెలియదు.
తెలియదు.
మరి ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్తారు?
ఏది బీజేపీ గెలుస్తుంది అనుకుంటున్నాం.
బీజేపీ, kishan reddy. ఓకే, మరి అదే కాకుండా సెంట్రల్లో ఎవరు వస్తారు?
తెలియదు అన్న మనకి.
సెంట్రల్లో ఇప్పుడు పిఎం ఒకడు కావాలి కదా మనకు, ఓటు హక్కు అయితే ఉంది కదా మీకు, ఓటు వచ్చిందా?
ఉంది, వచ్చింది.
మీ బాధ్యత కదా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కుని మీరు సద్వినియోగం చేసుకోవాలి కదా, ఆ ఓటు హక్కును. ఒక పిఎం పోస్ట్ అయితే మనకు కావాలి అంటే అక్కడ ఎవరు గెలవబోతారు అంటారు?
మనకు ఇది
నరేంద్ర మోడీ గారు ఉన్నారు బీజేపీ నుంచి, రాహుల్ గాంధీ ఉన్నారు.
రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటున్నాం మేము. రాహుల్ గాంధీ
ఇక్కడ బీజేపీ వస్తారు, అక్కడ రాహుల్ గాంధీ వస్తారు.
రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటున్నాం.
కొత్త వారికి అవకాశం ఇస్తా అని చెప్తారా? ఓకే అన్న, thank you.
Okay.
Hi madam.
Hello.
పేరేంటండి?
మౌనిక.
మౌనిక గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ఏదైతే బీజేపీ నుంచి kishan reddy, కాంగ్రెస్ నుంచి danam nagender, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
సికింద్రాబాద్ అయితే పద్మారావు అండి. పద్మారావు గారు గెలుస్తారు. ఎందుకంటే ఆయనకి ఇక్కడ చాలా మంది ఓటర్స్ ఉన్నారు, చాలా మంది ఆయనకి సపోర్టర్స్ ఉన్నారు. So central yes yes B R S.
B R S party,
It's he have his own vote bank kind of. So ఇక్కడ పద్మారావు గారికి ఎక్కువ స్కోప్ ఉంది. సెంట్రల్లో తీసుకుంటే యాస్టీజ్ మోదీ గారు.
మోదీ గారు.
ఎస్.
ఎందుకు ఇక్కడ kishan reddy గారు గెలవలేకపోతున్నారు?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటేనండి, పద్మారావు గారికి చాలా చేశారు ఇక్కడ. యాజ్ నేను I'm not from Secunderabad, I'm from B H E L, but most of my friends stays here who is more fans to Padmarao గారు అనమాట.
పద్మారావు
అలా అలా ఎస్, that is also. ఇక్కడైతే స్కోప్ ఎక్కువ పద్మారావు గారికే ఉంది.
పద్మారావు చూడు, ఓకే. ఆయనకు పోటీ ఎవరు ఉంటావు ఉండబోతుంది?
Kishan Reddy.
Kishan Reddy.
Yes
B B R S versus B J P అంటారా?
yes yes yes.
తెలంగాణలో టోటల్ సెవెంటీన్ పదిహేడు సీట్లు ఉన్నాయండి ఎంపీ స్థానాలు. ఇక్కడ బీఆర్ఎస్ ఎంత ఎన్ని గెలుస్తాయి అనుకుంటున్నారు?
B R S we can predict అండి. లాస్ట్ ఎలక్షన్స్లో మనం చూసాము అసలు మొత్తం it's game.
అసెంబ్లీలో మొత్తం పడిపోయింది మేడం, అసెంబ్లీలో మొత్తం పడి ఎందుకు అసలు ఎందుకు పడిపోయింది అంటారు మేడం?
అంటే see, people are saying like K C R గారు ఎక్కువ సిటీకే చేశారు, సిటీలోనే డెవలప్మెంట్ చేశారు అన్నది ఎక్కువ ఉంది. సో అది చాలా వరకు ముందుకెళ్తుంది ముందుకెళ్తుంది సిటీలో అయితే డెఫినెట్లీ బీఆర్ఎస్ఏ వచ్చేందుకు ఎక్కువ స్కోప్ ఉంది.
ముందుకు వెళ్తుంది.
అండ్ విలేజెస్లో అయితే కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఎక్కువ స్కోప్ ఉంది.
కాంగ్రెస్ గెలవడానికి అసలైన కారణాలు ఏమంటారు?
కాంగ్రెస్ గెలవడానికి కారణాలు అంటే డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఏరియా బట్టి అండి, వాళ్ళు ఎలాగా డెవలప్మెంట్ చేసుకుంటున్నారు ఏంటి. సి, ఒక టీమ్ లీడర్ ఒకటి కరెక్ట్ ఉంటే సరిపోదు కదండి, వాళ్ళ టీం కూడా ఉండాలి. ఇన్ that thing డిఫరెంట్గా ఉంది ఇప్పుడు. ఎస్.
ఓకే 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 ఫైనల్గా చాలామంది మేడం డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి. చాలామంది డబ్బుకు ఓట్లు వేస్తున్నారు మేడం, బాని మందుకు బానిస, మెసేజ్ ఇవ్వండి.
So vote for development, vote for right. Money అన్నది hardly we can spend in one or two days, but మీరు వేసే ఓటు, మీరు వేసే రైట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం అన్నది ఆ, మనం చాలా లాంగ్ వాళ్ళ రూలింగ్లో ఉండాల్సి వస్తుంది. If we sail our road, we don't have a voice to ask them. So that is.
Okay, thank you, thank you so much madam. Sir నమస్తే, పేరేంటండి?
నమస్తే అండి. రమేష్.
రమేష్ గారు చెప్పండి, మొత్తం దేశం మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది ఎంపీ ఎలక్షన్లో. మరి ఇక్కడ సికింద్రాబాద్ నుంచి అయితే బీజేపీ నుంచి kishan reddy, కాంగ్రెస్ నుంచి danam nagender, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ఉన్నారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
బీజేపీ.
బీజేపీ.
అంటే kishan reddy అంటారా?
kishan reddy.
ఎందుకు సార్?
మోడీ కావాలంతే.
మోడీ కావాలా? మోడీని చూసా లేకపోతే కిషన్ రెడ్డిని చూసా?
మోడీని చూసి మోడీ కావాలా.
అంటే ఏం చేశారు?
ఇండియా డెవలప్ ఇండియా డెవలప్ కావాలంటే మోడీ కావాలా, ఆయన పాలసీస్ కావాలా.
ఏం డెవలప్మెంట్ అయింది సార్?
ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్ప ఆయన చెప్తున్నాడు అంత ప్రాపర్టీ బైఫర్కేట్ చేసి డివైడ్ చేసి ఎవరికి వాళ్ళకి ఇస్తా అని, అది అన్యాయం కదా.
అవునవును.
మరి అట్లాంటి పాలసీస్ ఉండొద్దు కదా. ఎవడి కష్టం వాడదు. ఇప్పుడు నేను సంపాదించుకున్నది నాది, గుంజుకొని వేరేవాడికి ఇస్తా అంటే నువ్వు ఒప్పుకుంటావా? ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి? అది ఇన్బ్యాలెన్స్ కదండి. కంట్రీని ఎక్స్రే తీస్తా, వీడి ప్రాపర్టీ వాడికి ఇస్తా, వాడి ప్రాపర్టీ వీడికి ఇస్తా, these all non sense కదా.
అవునవును.
డెవలప్మెంట్ పాలసీస్ ఏం చేసినారు వాళ్ళు చెప్పండి? వాళ్ళు ఏమీ కూడా చేయలేదు. ఇప్పుడన్నా ఇంకోసారి మోడీ వస్తే
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే గరీబీ హటావ్ అంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
ఏం చేసిర్రు? అన్ని అరవై ఏళ్ళు పాలించిర్రు కదా, మరి ఎక్కడ అటాయించిర్రు? మొత్తం ఇండియా రిచ్ ఉండాలి కదా, మరి వాళ్ళు పరిపాలిస్తే ఇన్ని రోజులు చేయండి, ఇప్పుడు ఏడికలు చేస్తారు? అది చెప్పండి.
సెంటర్లో ఎవరు వస్తారు అనుకుంటారు సార్?
బీజేపీ అండి,
సెంటర్లో పక్క బీజేపీ అంటారా?
బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ వస్తుంది.
ఓకే, ఇక్కడ కిషన్ రెడ్డికి ఎవరు పోటా పోటీ ఉంటా ఉండబోతుంది? ఎవరు ఏ పార్టీ పోటీ పోటీ ఉండబోతుంది?
సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండొచ్చు, సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్ ఉండొచ్చు, బట్ బీజేపీ వస్తుంది.
కాంగ్రెస్. అంటే మీరు మీరు బీజేపీ అభిమానియా లేకపోతే కార్యకర్తనా? పార్టీ ఇండియన్ అంతే
ఆమె ఇండియన్ అండి, నేను ఏ పార్టీ కార్యకర్తను కాదు, నేను సగటు భారతీయుని అంతే.
భారతీయుని, కానీ ఓటు మాత్రం బీజేపీ కంట.
ఓటు బీజేపీకి అంతే. భారతదేశం బాగుపడాలా అంటే బీజేపీకి ఓటు వేయాలి అంతే.
ఓకే.
ఎకానమీ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, డెవలప్మెంట్ కానీ, ఆయన policies, make in India policies కానీ, ఇవన్నీ చాలా బాగుంది.
కేసీఆర్ కూడా మంచి డెవలప్మెంట్ చేస్తా అని చెప్తున్నాను, నన్ను ప్రధాని చేయమని చెప్తున్నాను.
కేసీఆర్ డెవలప్మెంట్ చేస్తా అంటే ఏ రోజు పబ్లిక్లోకి వచ్చింది చెప్పండి? ఆయన ఆయనకు మినిస్టర్స్ అపాయింట్మెంటే దొరకలేదు, కామన్ మ్యాన్ అపాయింట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
హలో
ఆయన దొరలాగా పరిపాలించిండు. ఆయన పాలసీస్ కొన్ని బాగుండే, పబ్లిక్ని టోటల్గా ఇగ్నోర్ చేసినాడు ఆయన. అదే పబ్లిక్ ఆయనను ఒత్తేసినారు, లేకపోతే గెలిచేటోడు ఆయన.
రియాక్షన్ ఆయన ఇక్కడ
ఇప్పుడు ఎన్ని స్కామ్లు బయటకు వస్తాయి చూడండి. ఆయన ఆయనకి ఏంటంటే ప్రశ్నించే, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని ఒత్తేసినాడు ఆయన.
చేసినాడు.
సో ప్రశ్నించే గొంతు లేకుండా చేసినాడు. ప్రతిపక్షం అనేది ఉంటే వాళ్ళు చేసే మిస్టేక్స్ ఎప్పుడైనా తెలుస్తాయి. అసలు ప్రతిపక్షం లేకుండా చేసినాడు ఆయన.
సార్ కొందరు ఏమంటున్నారంటే ఈరోజు కవిత అరెస్ట్ అవ్వడానికి బీజేపీ కారణం అంటున్నారు, మీరు ఏమంటారు మరి?
బీజేపీ లిక్కర్ స్కామ్ చేయమని చెప్పిందా వాళ్ళని? డబ్బులు తినమని చెప్పిందా? ఎవరు ఎవరిని తినమని చెప్పలేదు కదా. చట్టం తన పని తను చేసుకోవద్దండి. అది బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ తప్పు చేసినోడు కంపల్సరీ పోవాల్సి వస్తుంది రేపు.
సార్ నమస్తే, పేరేంటండి?
నమస్కారం అండి, సూర్యనారాయణ.
సూర్యనారాయణ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది, ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఏదైతే మనం ఆ దేశం మొత్తం చూస్తున్నామో ఆ మొత్తం ఎంపీ ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. మరి ఇక్కడ ఏ పార్టీ గెలవబోతుంది? సికింద్రాబాద్ నుంచి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఉంది. బీజేపీ నుంచి kishan reddy, మరి బీఆర్ఎస్ నుంచి అదేవిధంగా కూడా పద్మారావు, కాంగ్రెస్ నుంచి danam nagender. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
నా వరకు అయితే kishan reddy గారు గెలుస్తారు అనుకుంటున్నాను.
kishan reddy. ఎందుకండి?
ఎందుకంటే ఆయనకున్న పబ్లిక్లో అనుకున్న పబ్లిసిటీ అలాంటిది. అండ్ బీజేపీ కూడా సెంట్రల్గా మనకి ఎక్కువ ఇచ్చేస్తుంది కంపేర్ టు బీజేపీ ఏం చేసిందంటే, సారీ, బీజేపీ కంపేర్ టు ఇప్పుడు ఇప్పుడు ఉన్నంత వరకు మనకి బీజే మీరు ఏదైనా తీసుకోండి, మనకి వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ మనం ఏదైనా చూసుకోండి, మన యొక్క కంపెనీ, మన కంట్రీ యొక్క ఎకానమీ కానీ, మన కంట్రీ యొక్క మన కంట్రీ యొక్క I mean ఎక్కడ I mean మన కంట్రీ పాపులర్ అయిందంటే మెయిన్ మోడీ గారే.
ఏం చేసింది బీజేపీ? ఏం చేసింది? ఓకే
సో మ్యాక్సిమం పీపుల్ నా వరకు అయితే బీజేపీ అది నేను అనుకుంటున్నాను. ఇక్కడ కూడా నేను సెంటర్లో బీజేపీ ఆబ్వియస్లీ.
ఓకే ఇక్కడ kishan reddy గారు వస్తారని చెప్తున్నారు, మరి సెంటర్లో సార్ ఏంటంటే బీజేపీ రాదు, మేమే గెలుస్తామని పద్మారావు గారు కూడా అంటున్నారు. ఇప్పుడు
ఇక్కడ బీజేపీ రాదు, రాకు రాదు అనడానికి స్కోప్ లేదు. Maximum most of people youth అంతా ఇప్పుడు బీజేపీ బ్యాక్ సైడ్ ఉంది.
బీఆర్ఎస్ మంచి పని చేస్తుందట కదా సార్.
ఏది
ఇప్పుడు కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కానీ బస్సులు ఫ్రీ ఇచ్చి మంచి పని చేసాం, మేము పథకాలు తీసాం, బీజేపీ ఏం పథకాలు ఇచ్చిందని చెప్పి అడుగుతున్నారు.
బీజేపీ ఏం పథకాలు ఇచ్చిందని అడుగుతున్నారు కదా,
ఇప్పుడు మొన్న ఆదిలాబాద్ స్పీచ్ విన్నారా? రేవంత్ రెడ్డి గారు అన్నారు బీజేపీ దొంగ అని చెప్పారు. సారీ, మన మోడీ మోడీ పెద్ద దొంగ, గజ దొంగ అంటున్నారు. దీనికి మీరేమంటారు
అది అనడానికి లేదండి. అది అలా అది ఆయన ఒపీనియన్ అది, కానీ అదేం కాదు. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాతే మనకి చెప్తాను కదా, మన కంట్రీ ఇప్పుడు పాత ఉన్న స్థాయి నుంచి ఇప్పుడు ఫ్యూచర్లో డెవలప్ అయిందని మెయిన్ కారణం అయితే మోడీ గారే. ఆయన యొక్క ఇవే, ఆయన యొక్క ఇన్వెషన్సే.
సార్? ఫైనల్గా చాలామంది మందుకు డబ్బుకు బానిస ఓట్లు వేస్తున్నారు, అలాంటి చెప్పండి, మెసేజ్ ఇవ్వండి.
అది మాత్రం దా దయచేసి ఎవరో కూడా మందుకి డబ్బులకి తీసుకొని ఓట్లు వేద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది మన ఓటు హక్కు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఫ్రీ పథకాలు అనేవి మనకి కొంతవరకు ఆనందం కలిగిస్తాయేమో కానీ ఆ ఫ్రీ పథకాల వల్ల మన రాష్ట్రం అప్పుల పాలు అవుతుంది, మన దేశం కూడా అప్పుల పాలు అవుతుంది. ఆ అప్పులు కూడా మనమే తీర్చాల్సి వస్తుంది. దాన్ని నేనైతే ఒప్పుకోవట్లేదు. దయచేసి మీరు ఎవరు కూడా మందు డబ్బులు తీసుకుని ఓటు వేయొద్దు. స్వచ్ఛందంగా మీరు ఎవరైతే మీ ఎంపీగా ఎంపీ గారు మీరు ఎవరైతే అనుకుంటున్నారో, నిజాయితీ అనుకుంటున్నారో ఆయనకే ఓటేయండి. అది కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అది మీ ఇష్టం, దాన్ని మేము ఎవరం కాదనలేమని. కాకపోతే మాత్రం మందు డబ్బులు మాత్రం తీసుకోవద్దు. ఇదే చెప్పాలి.
మరి ఏదైతే చూస్తున్నామో అలాగే మరి ఇంకో మనకు విషయం కనిపిస్తుంది చాలా మంచిగా. ఎందుకోసం అంటే వీళ్ళు ఏదైతే చల్లగా పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అని చెప్పారు. మరి ఇక్కడ ఎంత పచ్చగా మన చెట్లు కూడా కనిపిస్తున్నాయి. అసలు బండి పైన బైక్ పైన ఎలా చేశారు మరి? మరి పెద్దన్న గారు ఉన్నారు. అన్న నమస్తే, పేరేంటి సార్?
నమస్తే అండి, నా పేరు చావల్ నరసింహం.
చాలా నరసింహ సార్. ఇక్కడ కూడా నుంచి ఒకసారి చూడండి, ఇడ్రా బాబు, ఇక్కడ కూడా మొత్తం ఇక చూడండి, మొత్తము ఏదో మొత్తం పూల వ్యాపారం చేస్తారు. ఇది మొత్తం ఇది ముందే ఫిక్స్ చేసేసారా మీరు
అవునండి, పర్మనెంట్గా twenty four hours three ninety five days నా బండికే ఉంటాయి.
మొత్తం?
యా, ఇది మెయిన్ కాన్సెప్ట్ అంటే పర్యావరణ పరిరక్షణ అంటే యాక్చువల్గా నా బండికి ఒక పాయింట్ అండి ఏంటంటే మెయిన్గా నా బండి సైడ్ వీల్స్ ఉండటం వల్ల నాకు అదురు ఎక్కువ ఉంటే నేను బండి నడపలేను, number one point.
అంటే ఏంది అసలు ఇది? దూరం నుంచి.
Number two, chair వేసుకున్నాను బ్యాక్ పెయిన్ రాకుండా ఉండడానికి, నేను సొంత డిజైన్. తర్వాత ఏదో వెయిట్ పెట్టాలి బ్యాలెన్స్గా, ఉత్త రాళ్ళు రప్పలు పెడితే ఏమొస్తుందని చెట్లు పెట్టి నేను ఈ రకంగా చేస్తున్నాను.
వా వా వా.
సో అది నేను సుమారు ఆరు సంవత్సరాలు అయింది పెట్టింది, ఇట్లా నడుపుతున్నాను.
ఇంకా గొడుగు కూడా ఉంది.
గొడుగు కూడా ఉందండి, ఇప్పుడు ఊడిపోయింది, కొత్తది కొత్త గొడుగు ఉంటుంది, అది తీసుకుంటున్నాం మేము.
కావచ్చు. బేగంపేటలో తీసుకుంటాం.
అంటే దీనికి గొడుగు కూడా ఉంటుందా?
గొడుగు కూడా ఉంటుంది, పైన అంబ్రెల్లా ఉంటుంది.
ఆల్రెడీ ఎప్పుడో మీడియా వాళ్ళు నాలుగేళ్ల క్రితమే తీసుకున్నారు. గొడుగు కూడా ఉంటుంది.
అమ్మ, ఎక్కడి నుంచి మీరు ఎక్కడ వెళ్తున్నారు అసలు?
అప్పట్లో చైతన్యపురి నుంచి మాదాపూర్ వెళ్ళేవాళ్ళు. చైతన్యపురి నుంచి మాదాపూర్ డైలీ వెళ్ళేవారు.
చైతన్య మాదాపూర్లో ఉద్యోగం చేసేవాడిని ఎన్సీసీ లిమిటెడ్. ఇప్పుడు నేను ఎయిమ్స్ బీబీనగర్ కాలేజ్లో జాబ్ చేస్తున్నాను, కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తున్నా.
ఓకే,
అలాగే కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తున్నా. నేను సింగర్, రైటర్.
సింగరా సార్?
యా,
ఒక్క చిన్న పాట మీ తరపు నుంచి,
అంటే ఆల్బమ్ సాంగ్స్, సినిమా పాట, ఆల్బమ్ సాంగా?
ఆల్బమ్ సాంగ్ సార్, చిన్న పాట.
వచ్చే వచ్చే నల్లని మబ్బు నల్లనయ్యలాగా చిరునవ్వులు చిందిస్తూ, వచ్చే వచ్చే నల్లని మబ్బు నల్లనయ్యలాగా చిరునవ్వులు చిందిస్తూ, తొలకరి జల్లులకు మొలకెత్తని గింజలు ఉంటాయా, తొలి తొలి చూపులకు పులకించని మనసులు ఉంటాయా.
ఏయ్
ఇది పాట నేను రాసిందే, writer cum singer.
వా వా వా, super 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 sir. ఏం సార్ అంటే మీరు అటు రైటర్ కూడా సింగర్ కూడా.
Thank you అండి, thank you అండి. రైటర్ సింగర్ సహజ కవి. అంటే నాకు నిద్రలో అమ్మవారు ఎర్లీ మార్నింగ్ ఆదివారం నాడు సడన్గా డ్యూయట్ సాంగ్ ఇచ్చేసింది, రైటర్ అయిపోయాను. అప్పటి నుంచి నేను చాలా పాటలు రాసా. ఇప్పుడు పదహారు పాటలు చేసాము, పదహారు సాంగ్స్ రికార్డింగ్ చేసాం.
పదహారు సాంగ్స్ రాశారు, రికార్డింగ్ అయిపోయిందా?
ఇక్కడ రికార్డింగ్ థియేటర్ పెట్టాము ఇక్కడ దత్తసాయి అపార్ట్మెంట్స్లో. మేము రెగ్యులర్గా త్యాగరాయ సభ మాకు మా పద్నాలుగు గారు, మేము రెగ్యులర్గా ఈవెంట్స్ చేస్తూనే ఉంటాం.
ఓకే
ఎవ్రీ సండే
నెలకి నాలుగు,
ఓకే ఓకే.
నాలుగు ఈవెంట్స్ చేస్తాం మేము.
నెలకి నాలుగు.
యా, ఇక్కడ దత్తసాయి
రికార్డింగ్ సెంటర్ ఎక్కడ ఉంది సార్ మీది?
సాయి అపార్ట్మెంట్ రోమిలోస్
అపార్ట్మెంట్స్లో పెట్టామండి.
మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు?
పక్కన
దీనికోసమే నేను ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి జాబ్కి వెళ్తున్నాను.
ఓకే,
హ్యాండిక్యాప్ అయి ఉండి నేను రోజుకి ఎనభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేస్తాను.
అలా అలా లేదు సార్, మీకు మీకు టాలెంట్ ఉంటుంది, మీరు అలా అనకపోయినా అనకండి, ఆ మాట అనకండి. మీరు ఎవరు? నమస్తే మేడం, పేరు చెప్పండి.
हाँ नमस्ते. मला नाही येत.
ओके, हिंदी आता जी? आपका नाम बोलिए.
अनिता क्षीरसागर है.
अनीता सिंह जी बोलिए, अब पूरे इलेक्शन का हंगामा चल रहा है, अब ये कौन आएगा, कांग्रेस, बी जे पी और बी आर एस, कौन सी पार्टी आएगी?
हाँ, मोदी बी जे पी आएगा ना,
बी जे पी। क्यों मैम?
क्योंकि वही सब ये राज्य चल रहा है ना सब ऐसा.
इसके ऊपर राज्य चल रहा है।
मोदी मोदी सब एक ही है ना, अहमदाबाद है, अब इधर का भी यही कर रहे हैं ना सब, मोदी ही है ना सब.
हाँ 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 हाँ, मोदी वही मैम, मैं मोदी क्या किया बोल के बोल रही।
हाँ, मोदी ने सब <laughs> रास्ता हो अ, राशन गरीबों का एक ही है पूरा, इसके लिए.
ओके, ओ Okay ma'am, thank you. अन्ना आप बात करो ना, पूरा इलेक्शन का हड़ाहड़ी चल रहा, गड़बड़ पूरा इलेक्शन का गड़बड़, कौन जीतेगा इधर?
अब की बार चार सौ बार।
आपकी बात बोलो तो कौन?
चार सौ बार। मोदी जी।
मोदी जी।
मोदी सरकार।
दो बार चांस दिए ना, और तीसरी बार राहुल गांधी को भी चांस देते क्या public?
We vote Modi.
हाँ?
We vote Modi.
Rahul Gandhi बोल रहे हैं कि गरीबी हटाओ बोल के बोल रहे हैं, उसके बारे में क्या बोलते हैं?
वो तो चल रहा है ना।
हाँ?
वो तो चल रहा है।
राहुल गांधी बोल रहा हमारे को लेके आए तो गरीबी हटाएंगे बोल के बोल रहे हैं।
मतलब हाँ तो मोदी हटा रही है ना।
गरीबी हटाओ। क्या कर रहे बोल के बोल रहे हैं मोदी?
क्या नहीं किया वो पूछो।
नहीं नहीं नहीं, क्या नहीं किया बोलो, क्या नहीं क्या कर रहे हैं बोल के बोलो।
अभी महाराष्ट्र में तो मोदी सरकार का ही चल।
जी भाई क्या किया अन्ना बोलो, अन्ना क्या किया मोदी?
तो
क्या डेवलपमेंट अच्छा दिखा दिखाया है, इंफ्रास्ट्रक्चर डेवलपमेंट, एजुकेशन इंस्टीट्यूट ज़्यादा ओपन किए हैं, हाँ, इसलिए लग रहा है कि अभी वोट्स ज़्यादा बीजेपी को आएंगे बस।
मोदी क्या किया बोलो? नहीं कोई सब सब लोग क्या बोल रहे हैं, बीजेपी आए तो संविधान को थोड़ा डेंजर जोन में है बोल के बोल रहे हैं।
हाँ, क्योंकि अभी बीजेपी अगर फिर से इलेक्ट होती है तो ये तीसरा टर्म होगा, तो मोनोपोली होने के चांसेस ज़्यादा है, ठीक है, इसलिए ये आ, लोग बोलते हैं कि बीजेपी को वोट कम देना चाहिए या फिर कोई और अल्टरनेटिव पार्टी को आ, पावर में आना चाहिए। हाँ।
ओके सर, पूरे घर वाले पूरे आप किसको डालते वोट पूरे?
अभी तो वो तो डिस्क्रीट है, <laughs> वो तो नहीं बता सकते। हाँ,
thank you sir. बहुत लोग दारू को और ये पैसे को लेकर पूरा वोट डाल रहे हैं, आपके सर मैसेज दे दीजिए।
अभी लोग मजबूर है ना, अब गरीब इंसान की जो मजबूरी है, अब वो सुबह को जो कमाए वो शाम को खाते हैं, है ना, तो उसके बीच में जो मिलता है, अगर जो कैंडिडेट्स है, इलेक्ट्रल इलेक्ट्रल कैंडिडेट्स जो है, वो अगर वो ज़रूरत उनका पूरा कर देंगे तो वो तो वोट मिल जाएंगे ना उनको फिर।
ఓకే అన్న, thank you.
Thank you.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
పేరేంటన్నా?
గౌస్.
గౌస్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది, ఇక్కడ ముగ్గురు బరిలో ఉన్నారు సికింద్రాబాద్ నుంచి, ఏ పార్టీ గెలబోతుంది, ఎవరు గెలబోతుంది ఇక్కడ?
అంటే ఇంకా సికింద్రాబాద్ కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ బీ అది బీజేపీ గెలవచ్చు, ఎందుకంటే kishan reddy ఆల్రెడీ ఫేమ్ ఉన్న క్యాండిడేట్, సో ఆయనే గెలుస్తారు. ఆల్రెడీ కాన్సిక్యూటివ్గా గెలిచినట్టున్నారు కదా ఇంతకుముందు కూడా, సో ఇంకా ఆయనే గెలుస్తారు.
ఎందుకన్నా ఆయన గెలవను?
అంటే అది ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో ఇంకా ముద్ర పడిపోతుంది అనమాట, కంచుకోట్ల అయిపోతాయి. కాకపోతే ఏంటంటే ఈసారి కొంచెం అటు ఇటు అవ్వచ్చు, ఎందుకంటే ఈసారి కాంగ్రెస్ కూడా మొన్న ఎక్కువగా గెలిచింది భారీ మెజారిటీ. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను అటు అటు ఇటు అనుకున్నాను కానీ కాంగ్రెస్ గెలిచింది లాస్ట్కి. సో అటు ఇటు అవ్వచ్చు, కానీ బీజేపీ గెలుస్తుంది నా నమ్మకం, ఎందుకంటే సెంట్రల్ లెవెల్ కాబట్టి. కాకపోతే మన రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే మనం ఇచ్చిన హామీలు నెరవేరాలంటే సెంట్రల్లో కూడా మనమే ఉండాలి అని ఒక జనాలు క్రియేట్ చేశారు. సో ఆ రకంగా జనాలు ఎటువైపు పోతారో తెలియట్లేదు.
ఓకే, మీ అభిప్రాయం ఏంటంటే ఇక్కడ సికింద్రాబాద్లో kishan reddy గారు గెలుస్తారు బీజేపీ, మరి సెంట్రల్లో?
సెంట్రల్ అయితే మ్యాక్స్ బీజేపీ. బీజేపీ.
రాహుల్ గాంధీకి అవకాశం ఇవ్వండి అని చెప్తున్నారు.
నాకు ఇవ్వాలని ఉంది, నేను ఇస్తాను. కాకపోతే అది జా- అంటే మనకి ఎంపీ సీట్స్ నార్త్లో ఎక్కువ ఉన్నాయి, సౌత్లో ఎంపీ సీట్స్ తక్కువ.
అవును
సౌత్లో ఎవరు గెలుస్తున్నారో మీ అందరికీ తెలుసు.
అవును
సో నార్త్ డిసైడ్ చేస్తుంది. ట్యాక్స్ పరంగా మనమే ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తాం సౌత్కి.
అవునవును.
కానీ ఏంటంటే పవర్ మాత్రం నార్త్ డిసైడ్ చేస్తుంది. అంటే అది ఆబ్వియస్ పాపులేషన్ డిసైడ్ చేస్తుంది. సో ఆబ్వియస్లీ వచ్చేదైతే మోడీయే.
ఓకే, మనకేం కనిపిస్తుంది అంటే అన్న, ఇక్కడ ఏదైతే మనం కనిపిస్తుందో దాదాపు తెలంగాణలో పదిహేడు సీట్లు ఉన్నాయన్న ఎంపీ స్థానాలు. మరి బీజేపీకి ఎంత వస్తుంది అనుకుంటున్నారు, బీఆర్ఎస్కి ఎంత వస్తున్నారు, కాంగ్రెస్కి ఎంత వస్తుంది అంటున్నారు?
అన్న, మీరు మరి అంత పొలిటికల్ స్ట్రాటజీ నాకు తెలియదు, కానీ పర్సెంటేజ్ ప్రకారం చెప్పగలను. సో బీఆర్ఎస్ మన గట్టి దెబ్బ పడ్డది. వాళ్ళు ఇంకా సెటరేట్ చేసుకుంటున్నారు అన్ని.